Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ముఖ్యంగా ఈ స్థానాలకు సంబంధించి వచ్చేసరికి నీకెన్ని సీట్లు నాకెన్ని సీట్లు వస్తాయి అనేది మనం జనరల్గా చూస్తూనే ఉంటాం. కాంగ్రెస్ మేము 14 సీట్లు టార్గెట్గా పెట్టుకున్నాం అని అంటున్నారు. సో బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీకి కావచ్చు, మీరెంత టార్గెట్ పెట్టుకున్నారు, ఎంత వచ్చే అవకాశం ఉందంటారు?
<laughs> కాంగ్రెస్ 14 పెట్టుకుందాం, మేము 17 పెట్టుకున్నాం.
ఓకే
మా టార్గెట్ ఏంటంటే ఈసారి ఖచ్చితంగా ఎంఐఎం దగ్గర నుంచి హైదరాబాద్ సీటును గుంజుకోవాలి, మా లక్ష్యం అది.
ఓకే.
ఖచ్చితంగా మేము 17 సీట్లకు టార్గెట్ పెట్టుకొని ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము అన్ని పార్టీల కంటే ముందంజలో ఉంటాం. ఈ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలిచేది భారతీయ జనతా పార్టీ. ఏమి జీరో స్థానాలలో పడిపోయి ఏమి గెలవకుండా డిపాజిట్లు కూడా వస్తాయో రావు అనేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు దొరకట్లేదు. వాళ్ళు మెదక్లో 6 స్థానాలలో గెలిచి మెదక్ పార్లమెంట్లో ఇప్పటికి వాళ్ళకి స్థానికంగా అభ్యర్థి లేడు.
బీజేపీ కూడా సరైన అభ్యర్థులు లేరు అంటున్నారు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు అటు బీఆర్ఎస్ వాళ్ళు.
మేము చెప్తా ఉన్నాం కదా, నేను బీజేపీకి అభ్యర్థులు లేరు అంటే కొంత అర్థం ఉంటుంది. ఎందుకంటే మేము అధికారంలో లేము, మేము అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తున్నాము. మేము కొంత ఎక్కడైనా మాకు ఒక బలమైనటువంటి అభ్యర్థి ఉంటే బాగుంటుంది, తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. నిన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారండి అభ్యర్థులను?
అందరూ పక్క చూపులే చూస్తున్నారు.
ఎందుకు అంటున్నాను నేను. మేమంటే మాకు అర్థం ఉంది, మేము బలహీనంగా ఉన్నటువంటి పార్టీ, మాకు 8 మంది శాసనసభ్యులు ఉన్నారు, మాకు ఎక్కడ కొంత అధికారంలో ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో అధికారంలో లేము కాబట్టి కొంత మా వైపున ఎవరైనా బలమైన అభ్యర్థి వస్తే మేము నిలబెట్టుకుంటాం, మాకు ఆ హక్కు ఉంది. మేము ఎవరైనా బలమైనటువంటి అభ్యర్థి వస్తే మేము నిలబెడతాం ఎన్నికల రంగంలో. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, నిన్నటిదాకా 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు లేక తల్లడిల్లుతున్నారు కదా, కొట్టుమిట్టాడుతున్నారు కదా, ఎవరినో ఒకరిని బయట నుంచి తెచ్చుకొని పెట్టుకోవాలనేటువంటి బాధతో ఉన్నారు కదా. మల్కాజ్గిరిలో ఎవరండి? సునీత మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరికి సంబంధం ఏందండి? నిన్నటిదాకా చేవెళ్లలో నువ్వు ఓడగొట్టినటువంటి అభ్యర్థి కదా రంజిత్ రెడ్డి. రంజిత్ రెడ్డి నీ అభ్యర్థి మీద గెలిచినటువంటి వ్యక్తి కదా.
ఎస్,
వాళ్ళు చెప్తున్నారు కదా గడ్డం ప్రసాద్ గారిని ఇప్పుడు స్పీకర్ను నానా రకాలుగా హింస పెట్టినటువంటి వ్యక్తి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది కదా. నీకు అంత దౌర్భాగ్యం ఏమొచ్చింది నువ్వు ఆ పార్టీ నుంచి తెచ్చి అభ్యర్థిని పెట్టుకోవడానికి?
రైట్.
సికింద్రాబాద్కి ఇంకా అభ్యర్థిని డిసైడ్ చేయలేదు కదా నువ్వు కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ మీద ఖమ్మంకు అభ్యర్థిని డిక్లేర్ చేయలే, నల్లగొండకు అభ్యర్థిని డిక్లేర్ చేయలే, ఇక్కడ అరువు తెచ్చుకున్నటువంటి అభ్యర్థిని ఇక్కడ మల్కాజ్గిరిలో పెట్టుకున్నారు. జహీరాబాద్కు సంబంధం లేనటువంటి మెదక్ నుంచి తీసుకుపోయి జహీరాబాద్లో అభ్యర్థిని పెట్టినరు. మెదక్లో ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి లేరు.
ఓకే.
అంటే ఒక డైలమాలో ఉన్నాయి పార్టీలన్నీ. ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టుగా దేశమంతా కూడా మోదీ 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 అనేటువంటి ఒక మాట వినబడతా ఉన్నది. ఈ సందర్భంగా మనం పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతాం అనేటువంటి భయంతో అభ్యర్థులు ముందుకు వస్తలేరు పోటీ చేయడానికి.
పొంగులేటి గారు బీజేపీలో చేరబోతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయిగా, వాస్తవమేనా?
చేరే అవకాశం ఉందా?
మరి ఆ వార్తలు ఎందుకు వస్తున్నాయో మాకు తెలియదు. నేను అనేది అది పొంగులేటి, మేము పొంగులేటి గారిని పోయి మేము సంప్రదించలే, భారతీయ జనతా పార్టీకి రమ్మని అడగలే.
మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఆ వార్తలు ఎందుకు వస్తున్నాయి అనేది వాళ్ళు చెప్పాలా.
అంటే పొంగులేటి గారిని చేర్చుకోవడానికి బీజేపీ ఏమి రాయబారం నడపలేదంటారా?
ఇప్పుడు నేను నడపలే. మేము గతంలో వారిని రమ్మని అడిగిన మాట వాస్తవం. వారు మా పార్టీలోకి రాలేదు, కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నారు వారు. ఇప్పుడు వారిని పోయి మేము ఎందుకు రమ్మని అడుగుతాము, వారు మా పార్టీలోకి ఎందుకు వస్తారు?
అంటే ఒకవేళ పొంగులేటి గారు వచ్చినట్లయితే ఇన్ కేస్ ఎప్పుడైనా ఒక అవకాశం ఉంటే నెక్స్ట్ సీఎం ఆయనే అంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు వచ్చినా తీసుకుంటామండి. పొంగులేటి ఏంది? రేవంత్ రెడ్డి గారు మా పార్టీలోకి వస్తామన్నా కూడా మేము వద్దని ఎందుకంటాం?
రైట్.
అనం కదా. ఇప్పుడు మా పార్టీలోకి ఒక నాయకుడు వస్తామంటే, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే ఎవరైనా మా పార్టీలోకి వస్తాము అంటే రిజైన్ చేయండి బాబు, మీరు ఎమ్మెల్యే పదవికో ఎంపీ పదవికో రండి, మా పార్టీ టికెట్ మీద మళ్ళీ పోటీ చేయండి అని అడుగుతాం ఖచ్చితంగా. మేము ఇప్పటిదాకా చేసింది అదే. రాజగోపాల్ రెడ్డి గారు మా పార్టీలోకి వస్తే కూడా రిజైన్ చేసి పోటీ చేయమన్నాం. మా పార్టీలో కోసం మేము ఉన్న పలంగా ఆ పార్టీలో అయినా సరే నువ్వు మా పార్టీలో వచ్చి అదే ఎమ్మెల్యే కొనసాగామని చెప్పి మేము అనగా అడగలే కదా.
సాధారణంగా రాష్ట్రాలలో ఒకలాంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటామండి. ప్రజలకి అంతు చిక్కని ప్రశ్న ఎప్పటికీ కూడా. ఏదైనా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సో ప్రతిపక్షం లేకుండా చేసే విధంగా ఈ జంపింగ్ అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ఆపరేషన్ ఆకర్ష్ నడుస్తూ ఉంది తెలంగాణలో. అయితే బీజేపీలోకి లేకపోతే కాంగ్రెస్లోకి ప్రజలు జంప్ చేస్తూ ఉన్నారు. మీరేం చెప్తారు? ఇటువంటి పరిణామాలు మంచి పరిణామం అంటారా రాష్ట్రాలకి? అది ఏ రాష్ట్రమైనా ఏ పార్టీ అయినా స్వాగతిస్తారా మీరు?
ఒకటైతే వాస్తవం అమ్మ, ఒకటైతే ఈ రకమైనటువంటి పరిణామాలు ఎక్కడున్నా ఎదుటి పార్టీని బట్టి మిగతా పార్టీలు నడుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకమైనటువంటి పరిణామాలకు ప్రధానంగా బీజం వేసిండేది కేసీఆర్ గారు. ఈ రాష్ట్రంలో ఏదైనా దుష్టపాలన సాగుతుందంటే, పొలిటికల్ పార్టీలలో ఇలాంటి ప్రోత్సాహాలు ఉన్నాయంటే అది కేసీఆర్ గారు వేసినటువంటి బీజం, ఆయన చేసినటువంటి దుశ్చర్య అది ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. అలాంటి వాటిని కోరుకోము, కానీ కొన్ని అనివార్య పరిస్థితులలో తప్పనప్పుడు దాన్ని స్వాగతించాల్సి వస్తుంది తప్ప అలాంటి పరిస్థితి ఉండకూడదని అనుకుంటున్నాం. ఏ పార్టీలో గెలిస్తే ఆ పార్టీలో ఉండు, కొట్లాడి నిన్ను ప్రతిపక్షంలో ఉంచి కొట్లాడమన్నారు కాబట్టి ప్రతిపక్షంలో కొట్లాడు. కానీ కొట్లాడలేక ఎప్పుడు అధికారాన్ని అంటిపెట్టుకుని ఉండాలని చెప్పేటువంటి దానం నాగేందర్ లాంటి వ్యక్తులు కానీ, లేకపోతే వెంటనే ఆ పార్టీలోకి పోవాలి, వెంటనే మంత్రి పదవిలోకి పోవాలి అనేటువంటి ఒక ఆశ, అధికారమే ఉండాలి అనేటువంటి ఒక కోరిక ఉండేటువంటి వ్యక్తులను ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ముఖ్యంగా ఏ రాష్ట్రాలకు చూసినా మనం, లేకపోతే దేశాల్లో చూసినా, ఎక్కడ చూసినా మన పెద్దలు ఒక మాట చెబుతూ ఉంటారు, బలమైన ప్రతిపక్షం అటు సభల్లో ఉంటేనే, చట్టసభల్లో ఉంటేనే సరైన పరిపాలన ప్రజలకు అందించడం జరగబడుతుంది అని. బట్ రాజకీయ నేతలు ప్రజలకు సేవ చేయడానికి బదులుగా అధికార దాహం కోసం వెంపర్లాడుతున్నారు. అధికారం ఎక్కడుంటే అక్కడికి వీళ్ళు కూడా క్యూలు కడుతున్నారు. ఇది ఎంతవరకు ప్రజాస్వామ్యానికి మంచిది అని కొంతమంది మాట్లాడుకుంటున్న చర్చ ఇది.
మీరు అన్నట్టు బలమైన ప్రతిపక్షం ఉండాలి.
దాన్ని స్వాగతించాల్సింది. కానీ ఆ ప్రతిపక్షం నిజంగా ప్రజల పక్షంగా ఉండాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది దేశంలో ప్రతిపక్షం, కానీ ఆ పార్టీ ఇప్పటికి కూడా ప్రజల పక్షంగా లేదు కదా.
అసలు ప్రతిపక్షమే లేకుండా చేస్తూనే అధికార ప్రభుత్వాలు, ఏ అధికార ప్రభుత్వం అయినా దాన్ని ఏం చెప్తారు?
లేదు, కాదు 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 కాదు. ఏ ప్రభుత్వమైనా ప్రజల మద్దతు ప్రతిపక్షానికి ఉంటే ప్రభుత్వం ప్రజల ఆ ప్రతిపక్షాన్ని లేకుండా చేయడం అసాధ్యం. ప్రతిపక్షాలు మీరన్నట్టుగా ప్రతిపక్షాలు కేవలం అధికార దాహంతో ఉండి కేవలం అధికార పార్టీతో అంటగాగి వాళ్ళతో నాలుగు పనులు చేయించుకోవడానికి పరిమితమైతే ప్రజలు వాళ్ళని పక్కన పెడతారు. అదే అంతటా జరుగుతూ ఉంది. నిజంగానే ప్రతిపక్షం గట్టిగా ఉంటే భారతీయ జనతా పార్టీకి మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మేము 88 మంది శాసన మా పార్లమెంట్లో మా అభ్యర్థులు ఉన్నారు. ఒక్కడు కూడా పోయి అధికార పక్షంలో చేరలేదే మా ఎంపీలు.
ఓకే,
మేము ప్రజాపక్షంగా ఉన్నాం కాబట్టి, ప్రజలతో ఉండి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసినాం కాబట్టి ఇవాళ మేము అధికారంలో 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండగలిగినాం, ఇంకో 10 సంవత్సరాలు ఉంటామనేటువంటి గట్టి నమ్మకంతో విశ్వాసంతో మేము ఉన్నాం. 2 ఎంపీలు ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి, కానీ ఆ 2 ఎంపీలలో ఇద్దరు పోయి అధికార పక్షంలో చేరలే.
అంటే ప్రస్తుతానికి అధికారంలో మీరే ఉన్నారు కాబట్టి జంపింగ్ జరగలేదేమో.
ఇప్పుడు కాదమ్మా, నేను చెప్పేది 2 ఎంపీలతో బీజేపీ స్టార్ట్ అయింది.
ఓకే,
ఇవాళ 303 ఎంపీలు ఉన్నాయి. 2 ఎంపీలు, ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు కూడా మా పార్టీ ఎంపీలు పోయి అధికార పక్షంతో అంటగాగలే, అధికార పక్షంలో చేరలే కదా.
ఎస్
మేము అట్నే కొట్లాడినాం కదా. 88 మంది ఉన్నప్పుడు కూడా చేరలేదు కదా, 116 మంది ఉన్నప్పుడు కూడా చేరలేదు కదా, 140 మంది ఉన్నప్పుడు కూడా చేరలేదు కదా. మేము ప్రతిపక్షంలో పోయి, అధికార పక్షంలో పోయి, ఎందుకంటే మేము ఒక ఐడియాలజీతో ఉన్నటువంటి బేస్ ఉన్నటువంటి పార్టీ మాది. మా పార్టీ ఐడియాలజీతోనే మేము ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసినాము. మాకు తెలుసు, మా వాజ్పేయి గారు చెప్పిండ్రు, ఇంకో 30 సంవత్సరాలలో ఈ దేశాన్ని మా పార్టీ ఏళ్తుంది, మేము ఇక్కడ ఉంటాం, మీరు అక్కడ ఉంటారు అని చెప్పి అధికార పక్షానికి చెప్పినటువంటి వ్యక్తి అంటే అంత ముందు చూపునటువంటి నాయకత్వం, దార్శనికత మా పార్టీలో ఉంది కాబట్టే మేము ఎదుగుతా పోతా ఉన్నాం. అంత దార్శనికత ఉన్న ప్రతిపక్షం వస్తే స్వాగతించవచ్చు, కానీ ఆ ప్రతిపక్షాలు ఇతర దేశాలతో కుమ్మక్కై ఉగ్రవాదులకు అంటగాగి ఈ దేశంలో అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అణిచేయాల్సిందే కదా.
ఎస్ సార్, ఫైనల్గా చెప్పండి సార్, ఈ లోక్సభ స్థానాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే రాబోయే ఎన్నికలకు సంబంధించి బీజేపీ ఏ విధంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళుతుందంటారు?
మా వ్యూహం ఒకటే, ప్రజల్లోకి పోవడం, ప్రజలను అవేర్ చేయడం. గత 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి విధానాల్ని, అంశాలు ఏవైతున్నాయో వాటిని ప్రజలకు చెప్పడం. మేము ఎన్నికలకు వచ్చినప్పుడు 370 అధికరణాన్ని ఎత్తేస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పినాం.
రైట్,
మేము ఎన్నికల్లో ప్రజల్లోకి పోయినప్పుడు మహిళలకి రిజర్వేషన్ కల్పిస్తాం 50 అని చెప్పి మేము పోయినాం. మేము ఎన్నికలకు ప్రజలకు పోయి చెప్పినప్పుడు త్రిపుల్ తలాకును ఎత్తేస్తామని చెప్పి పోయినాం. మేము ఎన్నికలకు పోయినప్పుడు రామజన్మభూమి ఏదైతే ఉందో అక్కడ రామాలయం నిర్మిస్తాము అని చెప్పి చెప్పిపోయినాం. కాబట్టి మేము ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో ఆ వాగ్దానాలు 100కు 100% అమలు చేసినాము. ఇవాళ 370 అధికరణాన్ని ఎత్తేసినాం. ఏమన్నారండి? 370 అధికరణాన్ని ఎత్తేస్తే ఇదే కాంగ్రెస్ పార్టీ ఏమన్నది? దేశం మొత్తం అల్లకల్లోలమైపోతుంది, ఉగ్రవాదులు వచ్చేస్తారు, రక్తపాతం అవుతుంది అని చెప్పింది. ఒక్క రక్తపు బొట్టు చిందకుండా కాశ్మీర్ ప్రజలను కూడా ఒప్పించి 370 అధికరణం ఎత్తేసినాం.
ఎస్,
మహిళా బిల్లు కాంగ్రెస్ పార్టీ కదా తీసుకొని వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు అధికారంలో ఉంటే పార్లమెంట్లో ఎందుకు పాస్ చేయించుకోలేకపోయింది?
ఓకే.
కానీ మహిళా బిల్లును పాస్ చేయించి ఇలా మహిళల హృదయాలను గెలుచుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
నల్లధనాన్ని వెనక్కి తీసుకురావడంలో కూడా
చెప్తా, అది అందులో కూడా చెప్తా. 500 సంవత్సరాలుగా ఏదైతే రామజన్మభూమి ఉందో, హిందువులు ఆరాధ్య దైవంగా పూజించేటువంటి రాముడికి గుడి లేదో ఆ గుడి కడతామని చెప్పినాం.
ఇష్యూ ఉందో, రైట్
500 సంవత్సరాల తరువాత అక్కడ గుడి నిర్మాణం జరిగింది. ఒక్క రక్తపు బొట్టు చిందకుండా, ఒక గొడవ లేకుండా అక్కడ నిర్మాణం జరిగింది.
రైట్.
దాని తరువాత ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ ఆ అంశానికి పోతేనే తేనె తుట్టే దాన్ని ముట్టుకుంటే మొత్తం దేశమంతా ఆగమైపోతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడ్డది కదా. కోర్టు చెప్పినా చేయలేదు కదా ట్రిపుల్ తలాక్. కానీ మేము ట్రిపుల్ తలాక్ని ఎత్తేసినాం. ఇలా ముస్లిం మహిళలు స్వేచ్ఛగా స్వతంత్రంగా వాళ్ళు జీవించేటువంటి హక్కును, అవకాశాన్ని మేము కల్పించినాం. కాబట్టి ప్రజలు బీజేపీ ఏదైతే చెప్తుందో అది చేస్తుంది అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో ప్రజలు ఉన్నారు. కాబట్టి ప్రజలు మాకు రెండోసారి అత్యధిక స్థానాలు ఇచ్చింది, ఈసారి ఇంకా ఎక్కువ స్థానాలు ఇస్తారనేటువంటి విశ్వాసంతో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ ఎన్నికలలో 400 సీట్లు ఏదైతే మోడీ గారు టార్గెట్ పెట్టినారో దానికంటే ఒక సీట్ ఎక్కువనే గెలుస్తుంది తప్ప అంతకంటే ఒక సీట్ తగ్గదు. 370 అధికరణ ఎత్తేసిన 370 సీట్లు అని చెప్పి మోదీ గారు అడిగినారు. ఆ 370 స్థానాలలో తెలంగాణ నుంచి కూడా దాదాపు 14 స్థానాలు ఆ 370లో ఉండబోతున్నాయని స్పష్టంగా మాకు నమ్మకం ఉంది. ప్రజలు ఆ మేరకు మాకు ఆశీర్వదిస్తారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.